ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. కొంతమంది సిస్టర్స్ అయితే అక్క కార్తీక మాసం ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుంది, ఎప్పటికి ముగింపు అవుతుంది, అలాగే కార్తీక మాసంలో మనకి సోమవారాలు ఎన్ని వచ్చాయి, అలాగే కార్తీక పౌర్ణమి ఎప్పుడు వచ్చింది, అలాగే కార్తీక క్షీరాబ్ది ద్వాదశి ఎప్పుడు చేసుకోవాలి, ముఖ్యంగా అందరూ రెగ్యులర్గా నాకు కొన్ని మెసేజ్లు అయితే నాకు వస్తున్నాయండి కొన్ని డేస్ నుంచి. అక్క కార్తీక మాసం స్టార్ట్ అయిపోతుంది కదా, మనకి కార్తీక మాసంలో ఎప్పుడు తులసి కోట నాటుకోవాలి, తులసి పూజ ఎలా చేసుకోవాలి ఒక్కసారి చెప్పండి అక్క, మీ తులసి పూజ చాలా బాగుంటుంది అని చాలామంది కార్తీక మాసం వస్తుంది కదా నాకు మెసేజ్లు అయితే వస్తున్నాయండి. అలాగే మనకి తులసి కోట ఎలా నాటుకోవాలి అనేది చాలా వీడియోస్ అయితే నేను పెట్టానండి. ఒక్కసారి అవి పాపులర్ వీడియోస్కి వెళ్ళండి, నావన్నీ వైరల్ అయినాయి అనమాట. తులసి కోట ఎలా నాటుకోవాలి, తులసి గుబురుగా పెరగాలంటే ఏం చేయాలని చాలా వీడియోస్ చేశానండి. ఎవరైనా కావాలంటే చూడండి ఫ్రెండ్స్. అలాగే కార్తీక మాసంలో మనకి కార్తీక స్నానం ఎప్పటి నుండి మనం చేసుకోవాలి, తులసి కోట ఎప్పుడు నాటుకోవాలి కార్తీక మాసంలో అనేది ఫుల్గా ఈ వీడియోలో నేను క్లారిటీగా చెప్తానండి. మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. కార్తీక మాసం ముందే మీరు తులసి కోట తెచ్చుకోవాలా, కార్తీక మాసంలో నాటుకోవాలా, అసలు తులసి కోట ఏ దిక్కును పెట్టుకోవాలి అనేది పూర్తిగా మీకు చెప్తాను. ఎక్కడా స్కిప్ చేయొద్దండి. ముందుగా మనకి కార్తీక మాసం ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుంది, కార్తీక స్నానం ఎప్పటి నుంచి చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అయితే ఈ నెల మనకి అక్టోబర్ 18వ తారీఖు నుంచి మనకి త్రయోదశి అంటే ధనత్రయోదశి అనేది స్టార్ట్ అవుతుంది. 5 రోజుల పండగగా మనం జరుపుకుంటాం దీపావళి. ఆ దీపావళి మరుసటి రోజు నుండి మనకి కార్తీక స్నానం చేసుకుంటాం. అంటే మనకి అక్టోబర్ 22వ తారీఖున కార్తీక స్నానం చేసుకోవాలండి. ఆ రోజు నుంచి మనకి కార్తీక మాసం అనేది స్టార్ట్ అయిపోతుంది. అయితే కొంతమంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు, అక్క ఈ సంవత్సరం 2025 సంవత్సరం కార్తీక సోమవారాలు ఎన్నే వస్తున్నాయి, ఏ డేట్న వస్తాయి అని అడుగుతున్నారండి. మనకి అక్టోబర్ 27వ తారీఖున మనకి ఒక సోమవారం అక్టోబర్ నెలలో వస్తుందండి. ఆ తర్వాత మళ్ళీ నవంబర్ నెలలో 3 సోమవారాలు వస్తాయండి. నవంబర్ 3వ తారీఖు ఒక సోమవారం వస్తుందండి. మళ్ళీ నవంబర్ 10వ తారీఖు ఒక సోమవారం వస్తుంది. ఆ తర్వాత నవంబర్ 17వ తారీఖున మనకి లాస్ట్ సోమవారం, అంటే 4 సోమవారాలే మనకి ఈ 2025 సంవత్సరం మనకి 4 సోమవారాలు మనము జరుపుకుంటాం అనమాట. ఓకేనా? ఆ తర్వాత మనకి ముఖ్యంగా మన ఆడవాళ్ళందరము తులసి పూజ చేసేది క్షీరాబ్ది ద్వాదశి. దానికోసం అడుగుతున్నారండి. క్షీరాబ్ది ద్వాదశి మనకి 2వ తారీఖున వస్తుందండి. ఏకాదశి మనకి 1వ తారీఖు వస్తుందండి. నవంబర్ 1వ తారీఖున ఏకాదశి వస్తుంది. 2వ తారీఖున మనకి క్షీరాబ్ది ద్వాదశి వస్తుందనమాట. ఇవి తప్పకుండా తులసి పూజ చేసుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా క్షీరాబ్ది ద్వాదశి అనేది చేసుకోవాలన్నమాట. అయితే తులసి కోట ఎప్పుడు నాటుకోవాలి, ఎలా నాటుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలాగే కార్తీక పౌర్ణమి అనేది మనకి 5వ తారీఖు బుధవారం రోజు మనకి కార్తీక పౌర్ణమి వస్తుందండి. నవంబర్ 5వ తారీఖున కార్తీక పౌర్ణమి వస్తుంది. ఆ తర్వాత మనకి లాస్ట్కి కార్తీక మాసంలో ఎవ్వరికి అవకాశం లేని వాళ్ళు లాస్ట్ రోజు మనకు పోలి పాడ్యమి అని వస్తుంది కదండి. అది మనకి అమావాస్య అంటే 20వ తారీఖు వస్తుందండి. చాలామంది ఆ రోజే పోలి పాడ్యమి అనేది జరుపుకుంటారు. అమావాస్య రోజు తెప్పలు వదలాలి అని ఏదో మాట్లాడుతూ ఉంటారనమాట. అలా కాదండి, మనకి 21వ తారీఖున పోలి స్వర్గం అని వస్తుంది. దానికి మనము పోలి అంటే లాస్ట్ దీపాలు అయితే వదులుకోవాలన్నమాట. ఈ 30 రోజులు మనం చేయలేని వాళ్ళు 31 దీపం వెలిగించుకుంటే మంచిదనమాట. అవన్నీ నేను క్లియర్గా వీడియో చేసి పెడతాను. అయితే కొంతమంది సిస్టర్స్ అయితే చాలా వరకు నాకు కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారండి. అక్క మీ తులసి పూజ చాలా బాగుంటుంది, తులసమ్మ చాలా గుబురుగా పెరుగుతుంది, అలాగే మనకి కార్తీక మాసం వచ్చేస్తుంది కదా, మా ఇంట్లో తులసమ్మ లేదు, తులసి పూజ ఎప్పుడు చేసుకోవాలి, తులసమ్మని ఎప్పుడు నాటుకోవాలి, ఒక్కసారి క్లారిటీగా చెప్పండి అక్క అని అడుగుతున్నారండి. మీ అందరి కోసం అయితే నేను ముందుగానే వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా? ఆ తర్వాత మీ అందరికి ఇంకొక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ దయచేసి లైక్ ఇచ్చి చూడండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తేనే కొంతమందికి మన వీడియో అనేది సజెషన్ అయితే ఇస్తుందనమాట, ఓకేనా? దయచేసి ఈ ఒక్క విషయం మీరు మర్చిపోవద్దు, లైక్ ఇవ్వండి. అలాగే తులసి కార్తీక మాసంలో తులసి మొక్క నాటడానికి ఉత్తమమైన సమయం క్షీరాబ్ది ద్వాదశి రోజు అంటారండి. ఈ పండగ రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటాడు కాబట్టి శ్రీ మహాలక్ష్మితో కలిసి తులసి వనానికి వస్తాడని మనకి పురాణం చెప్తుంది. అయితే తులసి మొక్కను నాటడానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయండి. అయితే గురువారం కార్తీక మాసంలో తులసి నాటడానికి అత్యంత పవిత్రమైన రోజుగా మనము పరిగణిస్తుందనమాట. అయితే శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే రోజుల్లోనే మనం నాటడం చాలా శుభప్రదం అనమాట. మీకు ముందే చెప్పాను కదా, కార్తీక మాసం పౌర్ణమికి ముందు వచ్చే డేస్లో మనం నాటుకోవాలి. అలాగే మనకి గురువారం, శుక్రవారం, అలాగే మనకి బుధవారం ఈ సమయంలో ఎప్పుడైనా నాటుకోవచ్చు. అయితే తులసి నాటేటప్పుడు మనకి ఎప్పుడు తెచ్చుకోవాలంటే ఏకాదశి రోజు తెచ్చుకొని ద్వాదశి రోజు నాటుకోవాలని ఎప్పుడు కూడా తులసి పూజ చేసేటప్పుడు మీకు ఎన్నో ఇన్ఫర్మేషన్లు ఇచ్చానమాట. వాస్తు ప్రకారం తులసి మొక్క ఎప్పుడు ఎక్కడ పెట్టుకోవాలని కూడా అడుగుతున్నారండి. వాస్తు ప్రకారం తులసి మొక్కను తూర్పు దశలో లేదా ఇంటి మధ్యలో పెంచుకోవాలండి. అయితే ఇంకొక విషయం, కార్తీక మాసంలో అంటే మీరు కార్తీక మాసం ప్రారంభంలో లేదా శుక్లపక్షంలో ఏదైనా గురువారం నాడు కూడా తులసిని నాటుకోవచ్చు. అయితే ప్రత్యేకంగా చాలామంది క్షీరాబ్ది ద్వాదశి రోజు నాటం మరింత విశేషమండి. ఆ రోజు 5వ తారీఖున మనకి, సారీ అండి, 2వ తారీఖు, నవంబర్ 2వ తారీఖున క్షీరాబ్ది ద్వాదశి వస్తుంది కదండి. ఆ రోజు తులసి మొక్కను నాటుకున్న చాలా మంచిదనమాట. చాలామంది నాకు కొన్ని డౌట్స్ అయితే చాలా వరకు అడుగుతున్నారండి. అక్క తులసి ఎలా పెంచుకోవాలి, తులసిని ఏ విధంగా పెంచుకుంటే గుబురుగా ఉంటుంది అని అడుగుతున్నారండి. ఇగోండి, మీకోసమైతే నేను ముందుగానే మా తులసమ్మను రెడీ చేసుకుంటున్నాను. నిన్న బుధవారం కదండి, బుధవారం రోజు అయితే మనము తులసి కోట దగ్గర చక్కగా మనము స్నానం చేసుకొని వెళ్ళి తులసి దగ్గర మనం శుభ్రం చేసుకోవాలి. ఎప్పుడైనా తులసి కోట మీరు నాటేటప్పుడు పక్కన చెప్పులు కానీ, చెప్పుల స్టాండ్ కానీ, అలాగే బట్టలు ఆరేసేటప్పుడు ఆ నీరు తులసమ్మ అంటే బట్టలు ఆరేసిన నీరు తులసమ్మ దగ్గర పడినట్టు కానీ చేసుకోకూడదు. మంచి ప్రదేశం ఎంచుకోండి వాస్తు ప్రకారము, అక్కడైతే మీరు తులసమ్మను పెట్టుకోండి. ఇగోండి, ఇక్కడైతే నేను ముందు మా ఇంటి ముందు పెట్టుకుంటున్నాను కదండి. అక్కడ తులసమ్మను అన్నీ తీసేసుకొని ఆకులన్నీ రాలిపేస్తుందండి. అలాగే మనకి వెన్నులు వస్తాయి కదండి, అవి కూడా చక్కగా మనము బుధవారం రోజు కానీ, అలాగే సోమవారం రోజు కానీ, అలాగే శనివారం రోజు కానీ మనము దాన్ని చక్కగా స్నానం చేసి ఉంటాయి కదండి, ఏంటది పువ్వుల్లాగా వస్తాయి కదండి, వెన్నెల్లాగా, అవి అయితే తీసుకోవాలి. అయితే తులసమ్మను నాటేటప్పుడు తప్పకుండా ఒకటి నాటకూడదండి. నేనైతే 2 కానీ 3 కానీ తులసమ్మలు ఒకేసారి కుండీలో నాటుకోవాలి. అలా నాటితే శుభప్రదం అనమాట. ఇక్కడ నేను 2 తులసి కోటలో నాటానండి. ఈ కుండీలో నాటేటప్పుడు ఒకటైతే నిద్రపోయిందండి, ఒక్కటే మనకి ఇది గ్రోత్ అయ్యిందనమాట. ఇగోండి, ఇక్కడైతే ఎలా నేను తీసుకుంటున్నానో ఒక్కసారి మీ అందరికీ చూపిస్తున్నాను. ఎప్పుడు కూడా గోరుతోనైతే తెంపకూడదనమాట, ఓకేనా? రెండు చేతులు రెండు వేలుతోనైనా మధ్య వేలుతో మనం తెంపుకోవాలన్నమాట. ఇలాంటివి ఆకులు కానీ వాడిపోయినట్టు కానీ కొమ్మలు వాడిపోయినైనా సరే అవన్నీ ట్రిమ్ చేయండి. అలా చేస్తే తులసమ్మ చాలా గ్రోత్గా పెరుగుతుందనమాట. అయితే అప్పుడప్పుడు ఇలాగ నేను చూసారా, చిన్న చాకుతోని మనము మట్టి అనేది లూజ్ చేయాలన్నమాట. లూజ్ చేసేటప్పుడు మనకి తులసమ్మ అనేది చాలా గ్రోత్గా పెరుగుతుందనమాట అప్పుడప్పుడు, ఓకేనా? ఆ తర్వాత తులసమ్మని ఎండ మాత్రం తగలాలండి. ఎండ కనీసం 1 అవర్ అయినా సరే తులసమ్మకి తగలాల. తగిలితేనే అప్పుడు మనకి బాగా గ్రోత్ అవుతుందనమాట. అయితే ఇక్కడైతే నేను ఈ తులసమ్మనైతే చాలా సంవత్సరాల క్రితం ఉడిసానండి. ఒక 3-4 ఇయర్స్ అయిపోతుందేమండి, 2 ఇయర్స్ అవుతుంది అనుకుంటున్నానండి ఈ తులసమ్మ ఊడ్చి నాటుకొని. ఇప్పుడు నేను మళ్ళీ మన కొత్త ఇంటికి వచ్చాను కదండి. మార్బుల్ తులసి కోట ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకున్నాను, అద్దెంట్లో ఉన్నాను ఎందుకులే అనిపించింది అనమాట. అయితే ఈ సంవత్సరం నేనైతే మార్బుల్ తులసి కోట కొనుక్కుంటున్నానండి. ఇదైతే తులసి అంటే ఇది పత్రిక, అంటే స్వామివారికి పత్రిక యూజ్ చేస్తానన్నమాట. అంటే మనము ఎప్పుడైనా స్వామివారికి సమర్పించేటప్పుడు దీన్ని కోసుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఫ్రెష్గా ఇప్పుడు తులసి కోట తెచ్చుకొని నాటుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా తులసి కోట నాటేటప్పుడు పౌర్ణమికి ముందైనా నాటుకోవచ్చు, లేదంటే మీరు కొత్తగా తులసి కోట పెట్టుకుంటున్నాం అక్క మా ఇంట్లో అంటే మీరు క్షీరాబ్ది ద్వాదశి రోజు తెచ్చుకోండి. అంటే ఏకాదశి రోజే మనం నర్సరీ నుండి తెచ్చుకొని క్షీరాబ్ది ద్వాదశి రోజు నాటుకోండి. ఆ రోజు అమ్మవారికి అంటే కుండీలో నాటిన తర్వాత అయ్యవారికి అమ్మవారికి ఆ రోజు కళ్యాణం జరుపుకుంటాం కదా, అది తర్వాత మీకు వీడియోలో చెప్తానమాట. ఓకేనా? మీకు ఇన్ఫర్మేషన్ ఉన్నదే అనుకుంటున్నాను. ఎప్పుడైనా తులసి కోట మనం ఈశాన్య మూలలో ఉంచుకోవాలి, లేదంటే ఆగ్నేయ దశలో, అంటే మనము ఆగ్నేయ ఈశాన్యము ఉంటుంది, ఆ దశలో పెట్టుకోవాలి, తూర్పు దశలో ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా తులసి కోట మనము దక్షిణం వైపు మాత్రం, దక్షిణం ఈశాన్యం కానీ ఊడకూడదు, అంటే నాటకూడదు అనమాట. ఓకేనా? ఈ విధంగా మీరు నాటుకోండి. మీకు ఇన్ఫర్మేషన్ అందింది అనుకుంటున్నాను. అలాగే కొంతమంది సిస్టర్స్ యమదీపం ఒకసారి పెట్టండి అక్క, అలాగే ధనత్రయోదశి వీడియో ఒకసారి చేసి పెట్టండి, ధనత్రయోదశి వీడియో పూజ వీడియో పెట్టండి అక్క అని అంటున్నారు. దానికంట చాలా రోజుల నుంచి చాలామంది సిస్టర్స్ అయితే అక్క తులసి కోట ఎప్పుడు నాటుకోవాలి కార్తీక మాసంలో, అలాగే కార్తీక సోమవారాలు ఎన్ని వచ్చాయని అన్నారు. అందుకే ఈ వీడియో చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో నేను మీకు ధనత్రయోదశి వీడియో అలాగే యమదీపం పెడతాను ఫ్రెండ్స్. సరే.